దేవుడు పాపం విషయంలో రాజీ పడడు, రాజీ పడడు. ఇప్పుడు సైతాన్ గాడు ఉన్నాడు. సైతాన్గా నేను ఆదివారం చర్చికి వెళ్తా, అలాగే సోమవారం ఐమాక్స్ థియేటర్ కూడా వస్తా, నీకు ఇష్టమేనా అంటే చర్చికి వెళ్ళి ఆడి దగ్గరికి వస్తే my beloved sun అంటాడు. ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఆదివారం చర్చికి వెళ్తా, బుధవారం బైబిల్ స్టడీకి వస్తా, శనివారం ఉపవాస ప్రార్థన కూడా వస్తా, రాబడి నా రాబడి అంతట్లో ప్రతి నెల నేను మీకు దశమ భాగం ఇస్తా, అవసరమైతే ఇరవై శాతం మీకు ఇస్తా. అట్ that same time ఆదివారం ఒక్కరోజు సాయంత్రం ఐమాక్స్ థియేటర్కి వెళ్తానయ్యా కాస్త రిలాక్స్ కోసం, లేకపోతే వీకెండ్స్లో అప్పుడప్పుడు నెలకు ఒకసారి పబ్ క్లబ్, నెలలో ఇరవై తొమ్మిది రోజులు నీ కొరకు బ్రతుకుతానయ్యా, ఒక్కరోజు మాత్రం కాస్త రిలాక్స్ కోసం అట్లా ఇల్లు వస్తానయ్యా అంటే దేవుడు చూసి వెల్డన్ my son అన్నాడు. నా దేవుడు ఏమంటాడో తెలుసా? నీ హృదయములో నాకొక్కడికి మాత్రమే చోటు ఉండాలి, నాకు తప్ప మరొకడికి మరొక దానికి నీకు చోటు ఉండకూడదు. నీవెలా ఉండాలో తెలుసా? ఒక్కడే పురుషునికి ప్రదానం చేయబడిన పవిత్రురాలైన కన్యకగా యేసుకు మాత్రమే నువ్వు సొంతం కావాలి.